అనకాపల్లి జిల్లాలో రెండు వేర్వేరు దొంగతనాలకు పాల్పడిన వ్యక్తిని పట్టుకున్నట్లు టౌన్ సీఐ టీవీ విజయ్ కుమార్ తెలిపారు. టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఒక ఇంటి యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఎస్ఐ సంతోష్ కుమార్ నేతృత్వంలో ప్రత్యేక బృందం గాలింపు చర్యలు చేపట్టింది. సుంకరమెట్ట జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా నిందితుడు పట్టుబడ్డాడు. పరవాడ మండలం కర్రివానిపాలెం గ్రామానికి చెందిన గెద్దల రాజశేఖర్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో ఈ నిందితుడిపై ఎలాంటి కేసులు నమోదు కాలేదని ఆయన పేర్కొన్నారు. దొంగతనం చేసిన బంగారం, వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామని నిందితుని కోర్టులో హాజరుపరచనున్నట్లు సీఐ విజయ్ కుమార్ తెలిపారు.
రోజు పెట్టి పంపిస్తాను అది పేపర్ని పెట్టు.
చివరికి వెళ్ళిపో చాలు. బాగోలేదు నా ప్యాంట్. బాగోలేదు. సెక్యూరిటీ గార్డు
అంటూ ఆమె పేరు కొమ్మూజు రాజేశ్వరి. ఆ రోజు కొప్పగా పండగ ఉంటే వాళ్ళ బంధువుల ఇళ్ళకి వెళ్ళి ఉన్నది. మరుసటి రోజు ఉదయం వచ్చి చూసుకుంటే ఇలాగా హౌస్ బ్రేక్ చేసి దొంగతనం జరిగిందని గుర్తించడం జరిగింది. దాని మీద ఆమె ఇచ్చిన రిపోర్టు మేరకు మనకు కేసు నమోదు చేసాం. అందులో ఉన్నటువంటి కేసు ప్రాపర్టీని మనం రికవరీ చేసి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వాడు గతంలో చేశాడు, కేసు నమోదు మొన్న చేశారు ఆల్రెడీ. దాని మీద ఆల్రెడీ ఒక ఏదైతే ఉందో ఉంగరం పోయింది అనేసి రిపోర్టు, సో దానికి సంబంధించి కూడా రికవరీ చేయడం జరిగింది. దాంట్లో కూడా అవతల కంప్లైంట్కి అందజేయడం జరుగుతుంది. అవునండి, లాక్ బ్రేక్ చేసి హౌస్ బ్రేక్ చేశారు ఆ రోజు రాత్రి. ఎర్లీ మార్నింగ్ కంప్లైంట్, ఆమె పేరు కొమ్మూజు రాజేశ్వరి. ఆ రోజు కొప్పగా పండగ ఉంటే వాళ్ళ బంధువుల ఇళ్ళకి వెళ్ళి ఉన్నది. మరుసటి రోజు ఉదయం వచ్చి చూసుకుంటే ఇలాగా హౌస్ బ్రేక్ చేసి దొంగతనం జరిగిందని గుర్తించడం జరిగింది. దాని మీద ఆమె ఇచ్చిన రిపోర్టు మేరకు మనకు కేసు నమోదు చేసాం. అందులో ఉన్నటువంటి కేసు ప్రాపర్టీని మనం రికవరీ చేసి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. పిసిన్ గారిది కూడా వాడు గతంలో చేశాడు, కేసు నమోదు మొన్న చేశారు ఆల్రెడీ. దాని మీద ఆల్రెడీ ఒక ఏదైతే ఉందో ఉంగరం పోయింది అనేసి రిపోర్టు, సో దానికి సంబంధించి కూడా రికవరీ చేయడం జరిగింది. దాంట్లో కూడా అవతల కంప్లైంట్కి అందజేయడం జరుగుతుంది. దీన్ని మనం రికవరీ చేసాం. ఆడిదే AP 30 AP 40 FP 9344 ఈ స్కూటీ. ఇదే స్కూటీని కూడా వాడు నేరస్థలంలో మనకు గాంధీనగర్లో ఉపయోగించారు. ఇప్పుడు మేము సీసీ కెమెరాలు వెరిఫై చేసినప్పుడు కూడా ఇది దొరికింది, బట్ నెంబర్ రాలేదు. ఆల్టర్నేటివ్గా మనం వెరిఫై చేస్తే ఇవన్నీ డీటెయిల్స్ వచ్చాయి. సో నేను చాలామందికి చెప్పేది ఏంటంటే, స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకున్నట్లయితే రేపు ఏది పోయినా ఏం జరిగినా మనం దర్యాప్తులో భాగంగా పోలీస్ వారికి సహకరించే విధంగా ఉంటాయి.
సార్, సుమారు ఎంత వాల్యూ ఉంటుంది సార్ మీరు పట్టుకున్నది?
ప్రాపర్టీ వాల్యూ మొత్తం వచ్చి 26 గ్రాముల 26 గ్రాములు బంగారం. సో మొత్తం విలువ చూసుకున్నట్లయితే విలువ లేదా 20 తర్వాత బంగారం ఉంగరం కూడా 2 గ్రాముల 77, 2.77.
3 lakhs, around 3 lakhs.
Police station ఈరోజు 113/2025 క్రైమ్ నెంబర్లో మే నెల 12వ తేదీన గాంధీనగర్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రాత్రిపూట నేరం జరిగినది. హౌస్నిలో దాదాపు చైను, అదేవిధంగా 2 చెవుల జతలు, అదేవిధంగా ఒక జత గాజులు పోయి, అదేవిధంగా సిల్వర్ ఆర్టికల్స్ పోయాయని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు అప్పుడు మనం కేసు నమోదు చేస్తున్నాం. కేసు దర్యాప్తులో భాగంగా మనం అక్కడ జరిగినటువంటి నేరస్థలాన్ని పరిశీలించి అక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం అన్నీ కూడా నేరస్థలానికి సంబంధించినటువంటి క్రైమ్కి సంబంధించిన అన్ని వివరాలు సేకరించడం జరిగింది. అందులో భాగంగా ఒక క్లూ దొరికింది మనకి. అందులో ఒక సస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని మనం గుర్తించడం జరిగింది. సో అతనితో ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు మన లంకెలపాలెం నుంచి టువర్డ్స్ సుంకరమెట్ట వచ్చే క్రమంలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి మనం ఒక చైన్, అదేవిధంగా 2 జతల చెవులు దిద్దులు, అదేవిధంగా వేరే క్రైమ్ మన రోడ్లో చేస్తున్నారు 192/2025 అని పిసినకాడ దగ్గర నేరం చేసినాడు. ఒక మన చివరి అది ఉంగరం, ఆ ఉంగరం పోయి ఉన్నది. ఆ ఉంగరానికి సంబంధించి కూడా రికవరీ చేయడం జరిగింది. ఇతని నేరస్తుడి తాలూకు వివరాలు చెప్పినట్లయితే గేదెల రాజశేఖర్, 42 సంవత్సరాలు, కన్నూరు గ్రామం, పరవాడ మండలం. ఇతను ఇంతకుముందు నేరస్తు చరిత్ర అనేది ఎప్పుడు కూడా కేసు రిపోర్ట్ అవ్వలేదు. ఫస్ట్ టైం ఇతన్ని అదుపులో తీసుకున్నాం. ఇతను విచారిస్తే రూరల్లో కూడా మరో కేసు చేశారని తెలిసింది. సో పూర్తిగా మనం తర్వాత తదుపరి కూడా ఇతను పోలీస్ కస్టడీ తీసుకుని విచారించడం జరుగుతుంది. సో ఇంతకుముందు ఎటువంటి నేర చరిత్ర కానీ ఇతని సస్పెక్ట్ షీట్ కానీ లేదు. సో మనం రెగ్యులర్గా నైట్ టైము చెకింగ్లో భాగంగా ఎవరైతే అనుమానితులు ఉన్నారో సేకరించామో, సో అదేవిధంగా భాగంగా ఈ అనుమానితుల్ని కూడా మనం గుర్తించడం జరిగింది. సో కాబట్టి ఈ రోజు మనం ఈ ప్రాపర్టీతో పాటు అతన్ని రిక్వైర్ చేసి మన జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది.